కార్తీక మాసంలో దీపారాధనకు ఉన్న ప్రాధాన్యత అంతా ఇంత కాదు ఈ మాసంలో మామూలు దీపారాధనకు సైతం ఇంతటి ప్రాధాన్యత ఉంటే ఇక అత్యంత మహిమాన్వితమైన కామాక్షి దీపానికి ఎంతటి ప్రాధాన్యత ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం కామాక్షి దీపారాధన మహత్యం వ్యాసమహర్షి రచించిన స్కంద పురాణంలో భాగమైన కార్తీక పురాణంలో వివరించిన ప్రకారం కార్తీక మాసంలో చివరకు ఆరిపోయిన దీపాన్ని వెలిగించినా సరే మోక్షం లభిస్తుందని విశ్వాసం ఇక ఈ మాసంలో కామాక్షి దీపాన్ని వెలిగిస్తే సిరి సంపదలు ఐశ్వర్యం సిద్ధిస్తుందని శాస్త్రవచనం కామాక్షి దీపం అంటే ఏమిటంటే కామాక్షి దీపం అంటే దీపపు ప్రమిదకు గజలక్ష్మి చిత్రం ఉంటుంది ఈ దీపానికి గజలక్ష్మి దీపం అని కూడా పేరు ఈ దీపపు వెలుగులో కామాక్షిదేవి నిలిచి ఉంటుంది కనుక కామాక్షి దీపం అంటారు సాధారణంగా కామాక్షి దీపాలు వెండితో తయారు చేసి ఉండటం మనకు తెలుసు కామాక్షిదేవి సదవదేవతలకు శక్తినిస్తుందని ప్రతీతి అందుకే కామాక్షి కోవెల తెల్లవారుజామున అన్ని దేవాలయాల కన్నా ముందే తెరుస్తారు అలానే రాత్రిపూట దేవాలయాలన్నీ మూసిన తర్వాత మూసివేస్తారు అమ్మవారి రూపమైన కామాక్షి దీపం వెలిగే ఇల్లు అఖండ ఐశ్వర్యాలతో తులతూగుతుంది కామాక్షి దీపాన్ని చాలామంది ఖరీదైన నగలతో సమానంగా చూసుకుంటారు తరాల పాటు ఆ దీపాన్ని కాపాడుకోవడం హిందువుల ఇళ్లలో ఉండే ఆచారం కామాక్షి దీపం ఇళ్ళలో వ్రతాలు పూజలు చేసుకునేటప్పుడు అఖండ దీపాన్ని పెట్టదలుచుకున్నప్పుడు గృహప్రవేశం చేస్తున్నప్పుడు తప్పనిసరిగా ఉపయోగిస్తారు కామాక్షి దీపం కేవలం ప్రమిదను మాత్రమే కాకుండా అమ్మవారి రూపును కలిగి ఉంటుంది విగ్రహ ప్రతిష్టలలో గృహ ప్రవేశాలలో కామాక్షి దీపాన్ని దీపారాధనకు ఉపయోగించడం ఎంతో శ్రేష్టం కామాక్షి దీపం వెలిగించే సమయంలో ఈ నియమాలు తప్పనిసరి దీపారాధన చేసినప్పుడు దీపానికి కుంకుమ పెట్టడం ఆచారం కామాక్షి దీపాన్ని ఉపయోగించినప్పుడు ప్రమిదకు కుంకుమ పెట్టిన చేతితోనే ఆ ప్రమిదకు ఉన్న అమ్మవారి రూపానికి కుంకుమ పెట్టి పువ్వులతో అలంకరించి అక్షితలు వేసి నమస్కరించుకోవాలి ముఖ్యంగా మంగళ శుక్రవారాల్లో కామాక్షి దీపం వెలిగించటం శుభకరమని జ్యోతిష్య శాస్త్ర పండితులు తెలియజేస్తున్నారు కామాక్షి దీపం వెలిగే సమయంలో మధ్యలో దీపం కొండెక్కకుండా చూసుకోవాలి వీలైనంత వరకు కామాక్షి దీపాన్ని ఆవు నేతితోనే వెలిగించటం శ్రేయస్కరం కార్తీక మాసంలో విశేషించి కామాక్షి దీపపు కుందులను దీపదానం చేస్తే శుభకరమని పండితులు చెబుతున్నారు ఈ నియమాలు పాటిస్తూ మనం కూడా కామాక్షి దీపాన్ని వెలిగిద్దాం సకల శుభాలను పొందుదాం ఓం శ్రీ కామాక్షి దేవియ నమ